వెళ్ళిన తర్వాత షాప్లో ఒకసారి స్కాన్ తీయండి, ఫోన్ పే కొడతారుగా, అలా పెట్టండి, వచ్చేస్తుంది. బయటేమో అన్నపూర్ణ భోజనాలయం అని ఉంటుంది. మనం మందే నాలుగు భోజనాలండి అని ఆర్డర్ ఇచ్చేస్తే ఎప్పుడు మొఖాన బొట్టు ఉండదు, లోపల దేవుడి ఫోటో ఉండదు. అన్నీ తినేసాక బిల్లు కట్టేటప్పుడు వస్తుంది. ఏమవుతుంది? అందులో ఖుదా ఆఫీస్, అది వాళ్ళ ఆఫీస్. అందుకని మీరు హిందీలో లేకపోతే తెలుగులో ఏది బెటర్ అంటారు? ఆహా, ఎంత బాగా చెప్పింది మా పిల్ల. కొట్టండి, శరణ్య చెప్పిందే మనకి శరణ్యం. అర్థమైందా? అందుకని పరిశీలించండి, ఎక్కడ పడితే అక్కడ తినద్దండి. అందుకని ఒక్క ప్రతిజ్ఞ చేద్దాం. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. ఇంకొకటి ఉంది చెప్పనా? పెళ్ళయ్యాక హిందువులనే కంటాను. మన వాళ్ళు అందరూ ఎలా ఉన్నారంటే, రెడ్డి గారు, శెట్టి గారు, చౌదరి గారు, నాయుడు గారు, అలా పేరు చివరు ఉండే వాటితోనే మనం ఉన్నాం. కానీ హిందువులుగా ఉంటేనే మనం బతికుంటాం. బంగ్లాదేశ్లో కోసేటప్పుడు ఏమంటే రెడ్డి గారండి, ఏమంటే శెట్టి గారండి, ఏమంటే నాయుడు గారండి, అలా ఎవడో అడిగి కోయలేదు. వాడు హిందూ అయితే కోశారు, చెక్ చేసి మరీ కోశారు, ప్యాంటు తీసి మరీ చూసి కోశారు. కాబట్టి హిందువులు హిందువులుగా ఉంటేనే, హిందువులు మెజార్టీగా ఉంటేనే ఈ దేశంలో దేవాలయాలు ఉంటాయి. నిన్నగాక మొన్న పొన్నూరులో దేవాలయానికి వచ్చి అర్చకుని కొట్టారు. కాబట్టి పాషండ మతములు నశించుగాక. చెప్పండి, అన్ని మతాలు సమానమనే వారికి బుద్ధి వచ్చుగాక. ప్రపంచంలో ఎక్కడైనా చూడండి, దేవాలయాల్ని కూల్చి దాని మీద ఆక్రమించి కట్టినటువంటి మసీదులు ఉంటాయి తప్ప మసీదుల మీద దేవాలయాలు ఉండవు. అంటే ఎవరు ఆక్రమిస్తున్నారో తెలుస్తుందిగా. కుంభమేళ జరిగే స్థలం రేపు, ఇవాళ ఎంతండి? 12 కదా. సంక్రాంతి నుంచి మొదలై శివరాత్రి దాకా దాదాపు 40 కోట్ల మంది వస్తారు అక్కడ స్నానం చేయడానికి. అక్కడికి ఆ స్థలానికి. ఎక్కడుంది అది? గంగా యమున సరస్వతి నదుల సంగమం. ఆ స్థలం మాది అంటాడు వీడు. అసలు ఈ దేశానికి ఇస్లాంకి క్రైస్తవానికి ఏ సంబంధం లేదు. ఇక్కడ ఎవరెవరైతే పిరికి వాడు ఉన్నారో, అజ్ఞానం ఉన్నారో వాళ్ళే క్రైస్తవులు అయ్యారు, వాళ్ళే ముస్లిమ్స్ అయ్యారు. మన తాతలు మన తండ్రులు ధైర్యవంతులు కాబట్టి మనం ఇంకా హిందువులుగా ఉన్నాం. కాబట్టి మన పూర్వీకులకు మనం రుణపడి ఉందాం, మన యొక్క ధర్మాన్ని మనం నిర్వర్తిద్దాం, గట్టిగా ఉందాం, గట్టి హిందువులుగా ఉందాం, వట్టి హిందువులు కాకుండా ఉందాం. అందుకని ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి చెప్పండి, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. James father Jacob, Jacob father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే. గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా.
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది స్వర్గము కన్నా మిన్న.
వేష భాషలు రూపురేఖలు,
భాషలు రూపురేఖలు,
వేష భాషలు రూపురేఖలు,
భాషలు రూపురేఖలు,
కుల భేదాలెన్నున్నా, మత భేదాలెన్నున్నా, మనమంతా ఒకటేనన్నా, గతమంతా ఒకటేనన్నా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమునన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా.
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది స్వర్గము కన్నా మిన్న.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. కాబట్టి మీరు అర్థం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. చక్కగా ఈ మానవ జీవితాన్ని వ్యర్థం చేసుకోకుండా గడపాలి. స్వామి వివేకానంద మరి ఆయన పుట్టినరోజు మనం అందరం కలిసాము. ఇక్కడ అందరం మనంతా ఒక దీక్ష పూనేము. చక్కగా మీరు అందరూ వచ్చారు, ఉన్నారు, విన్నారు. ఇప్పుడు బహుశా ప్రసాదం పెడతారు, తింటారు. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు బలం కలిగి ఉండాలి. స్వామి వివేకానంద చెప్పింది బలం. ఎలాంటి పిల్లవాడైనా, ఎలాంటి పిల్లవాడంటే ఈ ఒక్క ముక్క చెప్పుకుని మనం ముగిద్దాం.
కూర్చోవాలమ్మా, భజనలు సత్కారాలు ఉన్నాయి, అయిన తర్వాత వెళ్ళిపోదాం. ఇంకో పెట్టారు, పావు గంట కూర్చోవాలి.
నానా నానా కొద్దిసేపు మాత్రమే. నానా స్వామి వివేకానంద స్కూల్ పిల్లవాడు, 5వ 6వ చదివే వయసు, ఇంకా చిన్న పిల్లవాడు స్కూల్ నుంచి ఏడుస్తూ వచ్చాడు. తల్లి ఎందుకు నాయన ఏడుస్తావంటే, స్కూల్లో నువ్వు పెద్దయ్యాక ఏమవుతావు అని అడిగారు. ఒక డాక్టర్ అన్నాడు, ఒక యాక్టర్ అన్నాడు, ఒకడేమో ఇంజనీర్ అన్నాడు, ఒక లాయర్ అన్నాడు. మరి నువ్వేం చెప్పావు? నేను గుర్రబండి నడిపేవాడిని అవుతానన్నాను అన్నాడు. అందరూ నవ్వేరమ్మా. అంటే తల్లి మామూలు తల్లి అయితే ఏమన్నా నాలుగు పీకేదేమో, వేధవని గుర్రబండి నడుపుతామని. కానీ ఆవిడేం చేసింది? కాళ్ళు కడుక్కోమని ఒక కళ్ళు తుడిచి దేవుడి గదిలోకి తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి అక్కడ భగవద్గీత చూపించింది. భగవద్గీత మీద ఎవరుంటారు? కృష్ణుడు, అర్జునుడు. కృష్ణుడు ఏం చేస్తుంటాడు? రథాన్ని నడుపుతాడు. ప్రపంచంలో గుర్రబండి నడిపడంలో చాలా గొప్పవాడు కృష్ణుడు నాన్న, నువ్వు కూడా ఆయనలాగే అందరికీ జ్ఞానాన్ని బోధ చెయ్యి. అలా పాజిటివ్గా కృష్ణుడు ఏం చెప్పాడు? లోకానికి ఏమిచ్చాడు? భగవద్గీత. ఏమిచ్చాడు? చెప్పండి అందరూ, జై జై గీత భగవద్గీత, జై జై గీత భగవద్గీత. కాబట్టి స్వామి వివేకానంద గురించి ఒక్క ముక్క చెప్పుకుని మనం ముగించేద్దాం. చెప్పండి, ఒక్క ముక్కే చక్కగా. పుష్యమిత్రుడు తాంత్యాతోపే,
పుష్యమిత్రుడు తాత్యా తోపే,
పుష్యమిత్రుడు తాంత్యాతోపే,
పుష్యమిత్రుడు తాత్యా తోపే,
రుద్రమదేవి ఝాన్సీ రాణులు,
రుద్రమదేవి ఝాన్సీ రాణులు,
రుద్రమదేవి ఝాన్సీ రాణులు,
రుద్రమదేవి ఝాన్సీ రాణులు,
సువర్ణ పుటలతో చరిత్ర నింపిన,
సువర్ణ పుటలతో చరిత్ర నింపిన,
సువర్ణ పుటలతో చరిత్ర నింపిన
సువర్ణ పుటలతో చరిత్ర నింపిన
భారతి బిడ్డలు వారణమోయ్,
భారత బిడ్డలు వారణవోయ్,
భారతి బిడ్డలు వారణమోయ్,
భారత బిడ్డలు వారణవోయ్,
వారంతా నా వారణమోయ్,
వారంతా నా వారణవోయ్,
మనదేనోయ్ భారతదేశం,
మనదేనోయ్ భారతదేశం,
భారతదేశం మనదేనోయ్,
భారతదేశం మనదేనోయ్,
మనదేనోయ్ భారతదేశం,
మనదేనోయ్ భారతదేశం,
భారతదేశం మనదేనోయ్,
భారతదేశం మనదేనోయ్.
ఆదిశంకరుని శంకారావం,
ఆదిశంకరుని శంకారావం,
అగస్త్యమౌని ధర్మ ప్రచారం,
అగస్త్యమౌని ధర్మ ప్రచారం,
ఆదిశంకరుని శంకారావం,
ఆదిశంకరుని శంకారావం,
అగస్త్యమౌని ధర్మ ప్రచారం, సమర్థ రాముడు పరమహంసలకు, సమర్థ రాముడు పరమహంసలకు
పరమహంసలకు
జన్మనిచ్చిన పుణ్యభూమిది,
జన్మనిచ్చిన పుణ్యభూమి,
జన్మనిచ్చిన పుణ్యభూమిది,
జన్మనిచ్చిన పుణ్యభూమి.
ప్రపంచ సభలో గర్జన చేసిన,
ప్రపంచ సభలో గర్జన చేసిన,
ప్రపంచ సభలో గర్జన చేసిన
ప్రపంచ సభలో గర్జన చేసిన
భారతవాణి నాదనవో,
భారతవాణి నాదనవో,
ఆ వివేకవాణి నాదనవో, మనదేనోయ్ భారతదేశం, మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనో, భారతదేశం మనదేనో. దిక్కులన్నీయో పిక్కటిల్లగా, దిక్కులన్నీయో పిక్కటిల్లగా, భారత మాతకు జయ్యనవోయ్, భారత మాతకు జయ్యనవో, భారత మాతకు జయ్యనవో. భారత్ మాతాకి, భారత్ మాతాకి, స్వామి వివేకానంద స్వామికి, వివేకానంద స్వామి జయంతి మహామహోత్సవ్కి, ఆర్ కొత్తూరు గ్రామ భక్త బృందకి, ఆర్ కొత్తూరు గ్రామ బాల భక్త బృందకి, మా బంగారు తండ్రులకి, మా బంగారు కొండలకి గోవిందా గోవిందా గోవిందా. చెప్పింది గుర్తుపెట్టుకోండి. అందరూ నమస్కారం ముద్ర పెట్టండి, నమస్కారం ముద్ర పెట్టండి.
దయచేసి కూర్చోవాలండి. స్వామీజీ చేతులతో 10 రోజులు సత్కారాలు ఉన్నాయి.
ఒక్క 2 నిమిషాలు.
ఓపిక పట్టండి, పావుగంటలు అయిపోతుంది.
నాన్న, ఒక్క 10 నిమిషాలు గురువులకు సత్కారం ఉంది. ఒక్క 2 నిమిషాలు కూర్చోండి. అందరూ ఒకసారి నమస్కారం ముద్ర పెట్టుకుని కూర్చుని, లేచి కూర్చుంటే మంచిదే. కూర్చోండి నాన్న.
అందరూ కూర్చుంటే స్వామీజీ మంత్రం చెప్తారు, లేకపోతే చెప్పరు. అందరూ కూర్చోవాలి.
మంత్రం చెప్పేస్తే నాది అయిపోతుంది. చక్కగా గురువుల సత్కారం చూసి ప్రసాదం తీసుకుని మనం వెళ్ళిపోదాం.
నెల రోజుల పాటు మనందరూ దగ్గర వచ్చి గురి చేసి గురువుని సత్కరించుకోవాల్సిన బాధ్యత మనందరిపై.
నా ఇది చెప్పాలి, భలే ఉంటుంది. చెప్పగానే మీకు చెప్పగానే నవ్వు వస్తుంది.
వెంటనే దేవుడి మీద లవ్ వస్తుంది, చెప్పకపోతే కొవ్వు వస్తుంది. చక్కగా చెప్పండి, భలే ఉంటుంది ఇది. రత్నం పెద్దమ్మ చెప్పాలి. నారాయణ నారాయణ. అసలు ఈ విషయంలో మీరు తోపులు, అద్భుతం. మీరు అసలు మీకు మొహమాటం లేదు, మీరు దొంగలు కాదు. ఎందుకంటే చక్కగా చెప్తున్నారు మీరు. చాలా మంది గొంతేదో అరిగిపోద్దని స్వరపేరు చెప్పరు. మీరు చాలా చాలా మంచోళ్ళు మీరు. నారాయణ నారాయణ అంతా బాగానే ఉంది, కానీ మీరంతా స్నానం చేసి వచ్చారు, కానీ కొంచెం తొందరలో బొట్లు ఇట్టుకోలేదు. పోయి కొందరు పెట్టుకున్నా పోయి ఉండొచ్చు, పర్లేదు. కాబట్టి నేనేమంటా అంటే బొట్టు ఎలా పెట్టుకోవాలంటే, మన గంధసింధూరం అంటారు కదా ఆంజనేయ స్వామి, చిన్నప్పుడు మా నాన్నగారు ప్లేట్లో వేసి దాంట్లో కొబ్బరి నూనె వేసి కలిపేవారు. ఇవి పెట్టుకుని వెళ్తే స్కూల్ నుంచి వచ్చే వరకు పోయేది కాదు. అందుకని మనమంతా కూడా ఈ కాషాయానికి వారసులం కాబట్టి పొద్దున కషాయం తాగండి, వెంటనే కాషాయ ధ్వజాన్ని గుర్తు చేసేటువంటి బొట్టు పెట్టుకోండి. అందుకని పిల్లలకి ఎప్పుడు చెప్తుంటా, ఒకసారి అందరు చెప్పండి, కట్టు బొట్టు జుట్టు, అప్పుడే నువ్వు హిట్టు లేకపోతే ఫట్. అర్థమైందా? ఈ మూడు మర్చిపోకూడదు. మొన్న ఒక పిల్ల ముస్లిం, మా ఫ్రెండ్ ముస్లిము నన్ను బురకా కప్పుకోమంది అని చెప్పి ఏదో వీడియో పెట్టింది. మరి నువ్వు కూడా చెప్పాలిగా, ఓసారి బొట్టెట్టుకో ఎంత బాగుంటుందని, అది కప్పుకోమనగానే కప్పుకుని, ఇంకెవరో ఇప్పుకోమనగానే ఇప్పుకుని, అది కాదు కదా, నీకు సిగ్గుండ అక్కర్లే. మొన్న డిసెంబర్ 20 కిస్మిస్, ఆ మెర్రీ కిస్మిస్ అని పాసిపోయిన కేకులు కేకలు అది అడిగేది వాళ్ళు అని చెప్పేసేసి. మరి నీకు రేపు సంక్రాంతికి వాళ్ళంతా విషయం చెప్తారా? ఈద్ ముబారక్ అని ఈద్ ఈద్కి వెళ్ళావు, వాళ్ళు నీకు చెప్తారా వినాయక చవితికి? అందుకని నీ ఊరికి మా ఊరెంత. కాబట్టి మీ మనస్సుల్లో ఎక్కడైనా అన్ని మతాలు ఒకటే కదండి, ఇలా చెప్తారేంటండి అని ఉంటే చిన్న బిడ్డతో మీకు ఆన్సర్ చెప్పించి ముగిస్తుందా తల్లి? చిన్న తల్లి నువ్వే పైన కూర్చోబెట్టు, పైన. అమ్మో అమ్మో అమ్మో, ఏం పేరు అమ్మడు?
నవదుర్గ.
నవదుర్గ. ఒక దుర్గ కాదు. ఐగిరి నందిని నందిత మోదిని విష్ణు వినోదిని జిష్ణునుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని, అదన్నమాట. అదే ఒక దుర్గ కాదు, ఇక్కడ నవదుర్గ. కాబట్టి ఆయుధాలు చాలా ఉంటాయి. ఇప్పుడు చెప్తుంది అమ్మ, చెప్పు, మీ అమ్మ షాప్లో బొమ్మ సమానమా?
కాదు.
కొట్టండి. ఇంకో ప్రశ్న, 5 వేలు సమానమా? చూడు,
కాదు.
గుళ్ళో శివాలయం శివాలయం ఉందా? రామాలయం. ఎప్పుడైనా శివాలయంకి వెళ్ళి ఉంటావుగా, శివుడు ఎదురుగా ఎవరుంటారు?
నంది.
పట్టండ్రా. చిన్నపిల్ల ఏం చదువుతున్నారా?
ఐదో తరగతి.
చూసారా, మనకి 55 వచ్చినా శివుడి ముందు ఏముండదు అంటారు. వెరీ గుడ్ కదా, not very good Navadurga. So ఇప్పుడు అడుగుతున్నా చెప్పు, గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
కాదు.
అర్థమవుతుందా? బాలవాక్కు బ్రహ్మవాక్కు మూడు అయిపోయినాయిగా. ఎప్పుడు నా ఆవుకి ఏమన్నా పెట్టావా? బెల్లం అరటిపండు పెట్టావు.
పెట్టాను.
ఇప్పుడు చెప్పు, ఆవుని మేపేవాడు ఆవుని మేసేవాడు సమానమా?
కాదు.
ఇక్కడ ఆఖరి ప్రశ్న మనందరి తరపున, అన్ని మతాలు సమానమా?
కాదు.
కొట్టండ్రా. నవదుర్గ, నవదుర్గ మా డాక్టరు, మా డాక్టర్ కొంత matter, you can understand later. నాన్న శివశంకర్ మాలి మా పిల్లకి బంగారు తల్లి. నానా నువ్వు బాల, నీకేసారు మాల, నువ్వు ఎలాగే చెయ్యాలి గోల అంటే అందరికీ చెప్పాలి. ఏం చెప్పాలి? ఇది హిందూ దేశమని, అందరూ హిందువులని, మతం మార్చుకున్నంత మాత్రాన గతం మారదు. మీరు విన్నారా? మతం మార్చుకున్నంత మాత్రాన గతం మారదని. ఆటో వెనకాల ఆడి రాస్తే బోడి అవతల మీ డాడీ మారరా అని చెప్పాలి. అర్థమైందా? సరదాగా చెప్తాను. ఇప్పుడు ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారు?
నెక్.
ఇదేమో ముక్కు, ఇదేమో బాగా వినండి, ఇది ముక్కు, ఇది నెక్కు, ఈ మాలయ్య గారిని నీకు వచ్చింది లుక్కు, చూసే వాళ్ళ కిక్కు, దేవుడే మనకి దిక్కు, ఆయనకే నువ్వు మొక్కు, అమ్మ పెట్టేవాడు మెక్కు, గొర్రెలు తొక్కు. Thank you నాన్న. అందరూ చెప్పండి, అయిపోయింది, అయిపోయిందన్నా. నాన్న మనం ఎప్పుడు కూడా లైఫ్లో గుర్తుపెట్టుకోండి, ఇలా జోష్తో ఉండాలి. అర్థమైందా? జోష్. If you don't have josh, very soon you are become ash, they come and smash. అందుకని ఎప్పుడు సంతోషంగా ఉండండి, ఉల్లాసంగా ఉండండి, ఉత్సాహంగా ఉండండి. ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. మతం మారిన వాళ్ళతో, గతం మరిచినటువంటి వాళ్ళతో ఈ దేశానికి చాలా ప్రమాదం ఉంది. అన్ని మతాలు సమానం అనేవాడు మనకి శత్రువు. వాడి నుంచి కూడా మన ధర్మాన్ని కాపాడుకోవాలి, మన దేశాన్ని కాపాడుకోవాలి. వాడి ఇంటి దొంగ తెలంగాణ భాషలో చెప్తే ఆ మధ్యలో రెండు అక్షరాలు, అందుకని ఇంకెక్కువ చెప్పకూడదు, ఆయనకి అర్థమైపోయింది. Thank you very much. మీరు ఫాస్ట్ సార్. ఏం పేరు సార్? ఈయన మీరు భలే క్లాస్ చేశారు. ఇప్పుడు చెప్పుకుని మనం వెళ్దాం. ఇది చెప్పండి చక్కగా అయిపోయింది. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ చెప్పాలి. చప్పట్లు కొట్టకూడదు, చప్పట్లు కొడుతూ. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. నిన్న మధ్యాహ్నం మాకు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితేనే అయిపోతాను అలుసు, ఆ విషయం కూడా మీకు తెలుసు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఒక్క చిన్న సవరణ, చిన్న వివరణ ఏంటంటే, మనం అందరం దేవుడు కావాలని కోరుకుంటున్నాం, గొడవలు వద్దు, గోవిందుడు కావాలని. కానీ గుర్తుపెట్టుకోండి, గోవిందుడి కోసం గొడవకైనా సిద్ధం, మా అదొద్ద రాముడి కోసం రోగం వచ్చినా సిద్ధం, కృష్ణుడి కోసం కష్టం వచ్చినా సిద్ధం. మనమంతా ధర్మం కోసం చేద్దాం యుద్ధం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన ఇళ్ళ దగ్గరికి వచ్చి చిన్న రిఫరెన్స్ కోసం చిన్న పేపర్ పాతది చింపడానికి మంచిది కాదు, ఏదో ఒకటి త్రోబుల్, ఏదో paper, any paper. Yeah, thank you, thank you. మీకు తెలుసు కదా, thank you. ఈ ఒక్క మొక్క చెప్పేస్తే బాగుంటుంది. మీరంతా మంచి పిల్లలు, మంచి తల్లులు. మనం ఏ పోన్లే పాపం అనుకోకండి. మన ఇంట్లో పాము వస్తే పోన్లే చలికాలం రాత్రి పడుకూడదు అంటారా ఏంటి? అంటారు కదా. పాము కంటే ప్రమాదం ఈ గొర్రెలు మరకలు. కాబట్టి మీరే ఫ్రెండ్షిప్ చేయకండి, దూరం పెట్టండి. మన దేశాన్ని ఇప్పటికే ముక్కలు చేశారు, ఇంకా ముక్కలు చేస్తారు కుటుంబాన్ని, దేశాన్ని. సో ఎవరైనా మన దగ్గరికి వచ్చి ఏదైనా పేపర్ ఇస్తే గొడవ పెట్టుకోకండి. రెడ్డి, very good.
మా వెంకటేష్ వెరీ గుడ్. వినండి, ఎవరన్నా పేపర్ ఇస్తే గొడవ పెట్టుకోకండి. ఊళ్ళోకి ఏదైనా గొర్రెల మంది వస్తే కూర్చోడు రమ్మనను పర్మిషన్ ఉందా అని గొడవ పెట్టుకోకండి. కూర్చోబెట్టండి, కూర్చోండి. రామాలయంలో కూర్చుని ఆడి బుక్కు తీసి అంటే చెప్తే బాగుండదు, చెప్తే బాగుండదు, చెప్పకపోతే కూడా బాగుండదు, అదేనా? అందుకని వాడి బుక్కుని వాడితోనే చదివించాలి, ఆ ఆడవాళ్ళతో చదివించాలి. ఆడు చదువుతాడేమో. ఏముంది అందులో? మగోళ్ళు కూడా చదవలేని దరిద్రం ఉంది అందులో. మన కొంపల దగ్గరికి వచ్చి పరిశుద్ధం పరిశుద్ధం అంటాడు. వాళ్ళ పేపర్ పలచగా ఉంటుంది తెలుసుగా. విదేశాల్లో నీళ్ళు అవి వాడరు, ఎక్కడ? టాయిలెట్లో. ఆ పేపర్ దానికి పనికొత్తది, అది పరమ అశుద్ధం, నాట్ అదే నాట్ పరిశుద్ధం. అలా ఎవడైనా పేపర్ ఇస్తే ఆ పేపర్ తీసుకుని ఇంట్లోకి వెళ్ళి ఓ చిన్న బెల్లం మొక్క ఇవ్వండి. అవి ఏంటండి ఇది అంటారు. ప్రసాదం అండి అని చెప్పండి. అవి మేము తినమండి, మేము దేవుడికి పెట్టిన తినం, ఓన్లీ దెయ్యాలదే రక్తం, వాళ్ళు కాచిన రక్తం అదే తాగుతామండి. తెలుసుగా పిశాచాల బ్యాచ్, నేను వీడని నీడను నేనే అని పిశాచాల బొమ్మ దగ్గరికి వచ్చేది. మన పుట్టిన బ్యాచే. అందుకని అలా పేపర్ ఇస్తే తీసి అక్కడ పెట్టుకుని బెల్లం మొక్క ఉండి, ఆ బెల్లం మొక్క మేము తీసుకోండి ప్రసాదం అంటే చక్కగా ఈ పేపర్ తీసుకుని మనం ఏం చేయాలి? ఇలా ఇలా చింపి ఈసారికి పేపర్ చిరిగింది, మళ్ళీ వస్తే అర్థమైందిగా, అర్థమైందిగా. కాబట్టి ఎవరి దానికి ఇచ్చేయండి. నా పేరు Rocky, I will play hockey, ఉంచుకోను బాకీ, అంతే. ఎవరి దానికి ఇచ్చేయండి నానా. వాళ్ళని కూర్చోబెట్టి ఎడ్యుకేట్ చేయండి, అవ్వకపోతే ఎరాడికేట్ చేయండి. దేశం ధర్మం మనకు ముఖ్యం, దేవాలయాలు ముఖ్యం, మనకు ఉండాల్సిన సఖ్యం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. లాస్ట్ పంచ్ మందైతే కిక్ వేరు కదా, అదేంటో చెప్పేస్తా. చెప్పేనా? టైంకు ఫోన్ చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వస్తి.
శ్రీ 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 Radha Manohar Das గారికి, శ్రీ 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 Radha Manohar Das గారికి, శ్రీ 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 Radha Manohar Das గారికి. నెల రోజుల పాటు కష్టపడి మన గురువులందరూ ధనుర్మాసంలో రోజంతా తిప్పిన వారి గురువులకి స్వామీజీ చేతుల మీద సత్కారం జరుగుతుంది. మన గురువుకి సత్కారం చేస్తున్నారు.